Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం హెల్దీ హెల్దీ అయిన సగ్గుబియ్యం రసగుల్లా చేసుకున్నామండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటాయండి ఈ రసగుల్లా అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి చూసారండి. వావ్, నోట్లో వేయగానే కరిగిపోతుందండి ఈ రసగుల్లా అయితే. హెల్దీ అయినదండి, పిల్లలకి మనం చేసి పెట్టొచ్చండి. స్వీట్ కావాలంటే మనం ఇలాగే చేసి పెట్టొచ్చు. చాలా సూపర్గా బాగున్నాయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. చూడండి ఈ రసగుల్లా. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం సగ్గుబియ్యం తీసుకోవాలండి. మనం దేంతో అయినా తీసుకోవచ్చు, ఏ గిన్నెతో అయినా గిలాస్తో అయినా. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నా. తీసుకొని మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఏ సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చండి మనం. ఇప్పుడు మనం కడుగుదాం. కడిగేవండి, 2 సార్లు అయితే కడిగాం. కడిగేసిన తర్వాత మనం ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలాగ బాగా చేసుకొని మూత పెట్టుకొని అలాగే మనం గంటన్నర గంట అయినా పెట్టుకుందామండి. అలాగే అప్పుడు చూద్దాం మనం. చూద్దామండి. మనం గంటన్నర అయితే పెట్టాము. చూడండి, మనకు ఇలాగైతే అయింది సగ్గుబియ్యం. ఇలా పొడి పొడిగా ఉన్నాయి చూడండి. చేతికైతే ఏమి అంటుకుంటలేదు, ఎంత పొడిగా ఉన్నాయో చూసారా. మన చేయికి అయితే ఏమి అంటుకోలేదు. ఇప్పుడు మనం ఇందులోకి 2 స్పూన్ల పాలపొడి వేసుకోవాలండి మనం. అలాగే చక్కెర పొడి కూడా వేసుకోవాలి. 2 చెంచాలు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి చేత్తోని. బాగా ఇలా కలుపుకోవాలండి. మన ఇష్టం అండి, పాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకుంటే గిన్నె బాగుంటుంది మనకు. ఇలాగైతే మనం బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు చేసుకుందామండి. చూడండి, మనం ఇలా ఉండలు చేసుకోవాలండి. మన ఇష్టం, ఏ పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా. నేను ఇలా చేసుకున్నానండి. చేసుకొని మనం అన్ని ప్లేట్లో పెట్టుకుందామండి. అంతా చేసేసుకుందాం. చూడండి, మనమైతే ఇలాగా లడ్డూలాగా చేసుకొని పెట్టుకోవాలండి ఉండలు. మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక కడాయి తీసుకోవాలండి, ఏదో ఒకటి తీసుకొని మనం ఇందులో పాలు వేసుకోవాలి. ఒక అర లీటర్ కన్నా కొద్దిగా ఎక్కువ అండి పాలు. బాగా మరగాలి పాలు. మనకు ఒక చెంచా మనం పాల పొడి వేసుకోవాలి. పాలు మనం చిక్కటి పాలు తీసుకుంటేనే బాగుంటుందండి. చూడండి, ఇలా బాగా మనకు మరగాలి పాలు. చూడండి, పాలు అయితే మనకు బాగా మరుగుతూ ఉన్నాయి. ఇలా బాగా మరగాలి. ఇప్పుడు మనం ఇందులో సగ్గుబియ్యం ఉండలు చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఉండల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఈ పాలు మరుగుతున్నాయి కదా, మనం వేసుకోవాలండి ఇలాగే.
వేసుకొని కలపకుండా మనం అలాగే ఉడికించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇందులోనే మనం కొద్దిగా జాఫరాన్ అండి, కుంకుమ పువ్వు ఉంటే మన దగ్గర వేసుకోవచ్చండి. ఇలాగే మనం ఇప్పుడు కలుపుదామండి. కలిపేసుకొని బాగా చూసారా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలండి. ఇలాగే చూడండి మనకి 5 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి బాగా చిక్కబడింది. ఇందులో చక్కెర వేసుకుందామండి. మనం సగ్గుబియ్యంలో కూడా వేసుకున్నాం కదా, అలాగే మనం ఎంత తీపి కావాలంటే అంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం కొన్ని బాదం వేసుకోవాలండి. ఇలాగే మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక స్పూన్ అయితే వేసాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. చూడండి ఎంత బాగా బాల్స్ అయినాయో మనకు. ఇలా ఉడకాలి. ఒక్కటైనా మనకు ఇరగలేదు చూసారా, బాగా అలాగే ఉన్నాయి, లడ్డూలాగే ఉన్నాయండి. ఇలాగ ఒక్క నిమిషం ఇంకా చిక్కబడితే బాగుంటుందండి. ఈ చిన్న చిన్న రెసిపీలకే మీరు లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. ఈ రెసిపీలకి మీరు లైక్ చేస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఒక్క నిమిషమే ఇలాగైతే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం అయితే ఆఫ్ చేసేసుకుందాం అండి. ఎంతో సింపుల్గా అయిపోయే సగ్గుబియ్యం రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. ఈ రసగుల్లా మీకు నచ్చితే లైక్ చేయండి.